వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలమ్మ. రేపటి నుంచి నవరాత్రులు ప్రారంభం. ఒక చిన్న పాట పాడతానే. అమ్మా అమ్మ రావమ్మ మహాలక్ష్మి వీరావమ్మ, తొమ్మిది రోజుల పండుగిది తోయ జనాత్రి రావమ్మ. అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి వీరావమ్మ, తొమ్మిది రోజుల పండుగిది తోయ జనాత్రి రావమ్మ. అష్టమి నాడు దుర్గవిగా, నవమి నాడు నరనాక్షివిగా, దశమి నాడు జయమందితివి. అష్టమి నాడు దుర్గవిగా, నవమి నాడు నరనాక్షివిగా, దశమి నాడు జయమందితివి. అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి వీరావమ్మ. శ్రీమాత్రే నమః. శ్రీమాతార్పణమస్తు. శ్రీమాతాపితలర్పణమస్తు. దేవి నవరాత్రులు కదా, చక్కగా పాడుకోండి పాడుకోండి, లలితాదేవి పూజ చేయండి. అమ్మవారు కోరిన వరాలు ఇస్తారు. దేవి నవరాత్రి కొలువై ఉండగా చూడగా అడిగిన వారి కెల్లా అభయమిచ్చేటి తల్లి రాజరాజేశ్వరి దేవి కన్యా కుమారి రక్షించు జగదీశ్వరి పరమేశ్వరి అఖిలాండేశ్వరి కోటి సూర్య ప్రకాశిని దేవి కంచి కామాక్షి మధుర మీనాక్షి రాజరాజేశ్వరి దేవి కన్యా కుమారి రక్షించు జగదీశ్వరి పరమేశ్వరి.
మీకు అందరికీ తెలుసు, నవరాత్రుల శుక్రవారం అన్ని రోజులు కూడా చాలా చాలా ముఖ్యమైనవి. ఇది శుక్రవారం నాడు అమ్మవారు చాలా లక్ష్మీదేవి అవతారంతో చాలా ప్రసన్నంగా ఉంటారట అమ్మవారు. అడగండి అమ్మ కూడా పెట్టదంటారు కదా, అడిగిన వారికల్లా ఇస్తుంది. ఆ అమ్మ మన మనసునే చూస్తుంది. మనకేం కావాలో అన్నీ అడిగితే దాంట్లో న్యాయమైన కోరిక అయితే అమ్మ తప్పకుండా తీరుస్తుంది. సరే అమ్మ, ఉంటాను. మీ శ్రీదేవి. చక్కగా పూజలు లలితాదేవిది అన్నీ చదువుకోండి. ముఖ్యంగా పార్వతీదేవి, దుర్గాదేవి, దుర్గా, లక్ష్మీ, సరస్వతి చక్కగా చేసుకోండి అమ్మ. సరస్వతీదేవి అరవై నాలుగు కళలలో వెలుగుతూ ఉంటుంది అమ్మవారు. మనకు వాటిలో నాలుగైదు కళలు వచ్చినా చాలు, లైఫ్ వెళ్ళిపోతుంది, లైఫ్ is gone. Okay అమ్మా, ఉంటా మీ శ్రీదేవి.